గెలుపే లక్ష్యంగా ప్రజల అండదండలే ఆశీర్వాదంగా ప్రచారంలో దూసుకుపోతున్న బీఆర్ఎస్ రెబల్ స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న మానుకోట మంగతాయారు భర్త మాదిరి మధు బీఆర్ఎస్పై తన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. రెండో వార్డులో తన గెలుపు తథ్యం అని, బీఆర్ఎస్ తన సేవలను గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వార్డులో ప్రతి సమస్యను తీరుస్తూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటున్న మాధురి మధుతో మా reporter Ramakrishna face to face.
సేవ చేయాలనేదే లక్ష్యం, పార్టీతో పని లేదు, పదవులతో పని లేదు. గత పదిహేనేళ్లుగా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటూ తనకంటూ తను ఉండే వార్డులో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటూ స్థానికంగా పదవులతో పార్టీలతో సంబంధం లేకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు తన చుట్టుపక్కల ఉండే వార్డు ప్రజలందరికీ అందిస్తూ ముందుకు సాగుతున్న మాధురి మధు గారితో మనం ఉన్నాము. తను గత పదిహేనేళ్లుగా బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ స్వచ్ఛంద సేవా సంస్థగా కూడా తను ఎన్నో ప్రజలకు మంచి పనులు చేస్తూ ముందుకు సాగుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో మొదటి నుంచి కూడా ఈ రెండో వార్డుకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ వార్డు అభ్యర్థిగా తనకి పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి కూడా చివరి క్షణంలో నిరాకరించడంతో తను తీవ్ర మనోభావానికి లోనైన సందర్భం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో తనకి ప్రజల్లో ఉన్న పట్టు, తను ప్రజలకు చేసిన మంచి పనులు తనను గెలిపిస్తాయని చెప్పేసి ప్రజల్లో తను తిరుగుతూ ప్రచారం చేస్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు మాధురి మధు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు వాళ్ళ ప్రచార కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి, ఏ వ్యూహంతో ముందుకెళ్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మీరు రెండో వార్డు నుంచి అభ్యర్థిగా బరిలో ఉన్నారు. మీ మీ భార్య గారు, ఎట్లా ఉంది మీ ప్రచారం, ఎట్లా ఉంది? ప్రజల్ని మీరు అసలు ఏం చెప్పి ఒప్పిస్తున్నారు ఓట్ల కోసం?
ఒకటేనండి, ప్రజాక్షేత్రంలో ఉన్నాం. వాస్తవంగా నేను ఒక పార్టీని నమ్ముకొని గత కొన్ని సంవత్సరాల నుంచి సేవ చేయడం జరిగింది. గత లాస్ట్ మున్సిపాలిటీ కూడా నాకు ఇస్తానన్నారు, తర్వాత ఆపేశారు. ఈ మున్సిపాలిటీ కూడా నామినేషన్ దాకా వెళ్ళాను నేను. ఆ ఘట్టం ముగిసిన తర్వాత మళ్ళీ వేరే అభ్యర్థి రెబల్గా వేసి పార్టీ రావడం జరిగింది. నేను నా మనోభావాలు దెబ్బతిన్నాయి. వాస్తవాలు చెప్పాలంటే ఈ రెండో వాటికి ఎన్నో సేవలు చేశాను గతంలో, వివిధ రంగాల్లో స్వచ్ఛంద సేవా సంస్థల్లో కానీ సేవగా నా ఓన్గా నా సొంతంగా కార్యక్రమాలు చేసుకుంటూ వివిధ దేవాలయాలకి నా వంతు కృషి చేసుకుంటూ ఎంతోమందికి నేను సేవా కార్యక్రమాలు వివిధ కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం కూడా నేను ఈ ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ కూడా నేను చేద్దామని భావించాను. నాకే వస్తాను బీఆర్ఎస్ టికెట్ ఆశించాను. నామినేషన్ కూడా వేయడం జరిగింది. అనివార్య కారణాలు ఎందుకు జరిగిందో కూడా నాకు తెలియదు, నన్ను పక్కన పెట్టడం జరిగింది. కాకపోతే నా రెండో వార్డు ప్రజలు చాలా అత్యంత చైతన్యవంతులు, ఎందుకంటే అంత విద్యావంతులు ఎక్కువ ఉన్నారు. వారికి ప్రతి విషయం పిన్ టు పిన్ తెలుసు. నేనేం చేశాను, నేను ఎలా చేస్తాను, పార్టీ రాజకీయంగా రాజకీయంగా కాకుండా మన నా సొంతంగా ఎజెండాతో నేను చేసుకుంటూ పోతున్నాను. ఆ ఆ ఉద్దేశంతో నా రెండో వార్డు చైతన్యమైన ప్రజలు వాటర్ దేవుళ్ళు నన్ను గుర్తిస్తారని నేను ఇండిపెండెంట్గా వేయడం జరిగింది. నా భార్య మానుకోట మంగతయారుతో ఇవాళ ఈ ప్రజాక్షేత్రంలో ఉన్నాను. ఆ తీర్పు అనేది వాళ్ళే ఇస్తారు. ఒక చిన్న మాట కూడా చెప్పాలంటే ఇవాళ సత్తుపల్లి మున్సిపాలిటీలో కోతుల సమస్య చాలా ఉంది. మున్సిపాలిటీ వారు గత పట్టించిన మాట వాస్తవం, అయినా కానీ మళ్ళా బెడదొచ్చాయి. దాన్ని నివారించుకోవడం జరిగింది వాళ్ళ రెండో వార్డులో. ఏ పదవి లేకుండానే ఇంత సేవా కార్యక్రమాలు చేస్తే ఇవాళ రేపు రెండో వార్డులో నన్ను హండ్రెడ్ పర్సెంట్ వార్డు కౌన్సిలర్ నా భార్య మంగతాయారిని, మానుకోట మంగతాయారిని కుర్చీ గుర్తు ఓటేసి అక్కడనే మెజార్టీతో గెలిపిస్తారు పూర్తి విశ్వాసంతో ఉన్నాను. ఇలా ఏ కార్యక్రమం చేయకముందు ఎలా ఉందంటే రేపొద్దు ఒక పార్టీ పదవి తీసుకుంటే నేను ఇంకెన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని నా రెండో వార్డు చైతన్యవంతులైన వార్డు నా కుటుంబ సభ్యులు అందరూ గమనిస్తున్నారు. అది వాడు క్షుణ్ణంగా పరీక్షిస్తున్నారని నేను ఆలోచిస్తున్నాను.
అంటే ప్రధానంగా చూసుకుంటే మాధురి మధు అంటే సత్తుపల్లి పట్టణంలో తెలియని వారు లేరు. అంటే దాదాపుగా రెండో వార్డు బీఆర్ఎస్ పార్టీ తరపున మీరైన ఖరారైన తర్వాత కూడా మీరు వెనక్కి తగ్గడం జరిగింది. అంటే ఈ నేపథ్యంలో కొంతమంది మీ మీద ఒక ప్రధానమైన ఆరోపణ తీసుకొస్తున్నారు, మధు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉండి లోపాయకారి ఒప్పందంగా ఒక పార్టీకి పనిచేస్తున్నారు అనేది అంటున్నారు. అసలు దీని గురించి ఏంటి పూర్తి వివరణ?
ముఖ్యంగా మన మీ మీడియాకి ముందు ఫ్రంట్ మీడియా చేత తెలియజేసిందంటే నాకు కూడా అక్కడక్కడ వినికి వినపడుతుంది. దయచేసి ఇలాంటి పుకార్లు నమ్మొద్దు. అదే నమ్ముంటే నా సొంత పార్టీకి నేను బైండ్ ఓవర్ అయ్యేటవాడిని, అంతేగాని ఎవరికి బైండ్ ఓవర్ అవను. సొంత పార్టీనే కాదనుకొని వచ్చానంటే ప్రజాక్షేత్రం తేల్చుకుందామనే. లోపాయికార ఒప్పందాలు అనేది నాకు నా జీన్స్లో నేను లేదు. ఇవాళ నేను ఎందుకు అవ్వాలి, నాకేం అవసరం? రెండో వార్డు ప్రజలు మొత్తం మన వాటర్ మహాశయులు మొత్తం కూడా మాధురి మధు మానుకోటకే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి ఎలాంటి దుష్ప్రచారం చేయొద్దని ఫ్రంట్ మీడియా ద్వారా, ఎలక్ట్రికల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరి చేతులు నమస్కరిస్తున్నారు. దయచేసి ఎవరికి వాళ్ళు ఓటు అడుక్కొని తప్పులేదు, కానీ ఇంకో వ్యక్తి మీద బురద చల్లొద్దు. ఆ బురద చల్లొద్దు అనే ఒక్క విషయంతోనే ఇవాళ నేను ఈ ప్రజాక్షేత్రంలో ఉండడం జరిగింది. మరొకసారి చెప్తున్నా, చేతులెత్తి నమస్కరిస్తున్నా, మా కుటుంబాన్ని అబాస్పాలు చేయకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. దయచేసి మీరుంటే మీరు మాట్లాడుకోండి, మీ మీరు చేసుకోండి, తప్పులేదు. కానీ మేము ఒకళ్ళ మీద ఎవరి మీద అనం, మీరు మమ్మల్ని అనొద్దు. రాజకీయం అంటే ఎవరు కూడా ఈ నాలుగు రోజులాగే ఉండాలి తప్ప వ్యక్తిగత జీవితాలకు వెళ్ళొద్దు. వ్యక్తిగత జీవితాలకు వెళ్ళి వాళ్ళ కుటుంబాల్ని రోడ్డు పాలు చేయొద్దని మరొకసారి మీడియా ద్వారా నేను సవినయంగా తెలియజేస్తున్నాను.
మీరు పదవితో పార్టీతో సంబంధం లేకుండా మీ వార్డు ప్రజలకు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మున్సిపల్ ఆఫీస్కి ఇచ్చి ఆందోళన చేసిన సందర్భాలు కూడా మీడియాగా మేము చూసి ఉన్నాము. ఇక్కడ ప్రధానంగా ముగ్గురు అభ్యర్థులు మీతో పాటు, మీ స్ట్రెంత్ ఏంటి ఇక్కడ అసలు ప్రజల్లో మీకు ఎలా ఎటువంటి స్థానం ఉందని మీరు భావిస్తున్నారు?
ఏమండి, మీరే చెప్పారు కదా, ఇప్పుడు ఏ సంబంధం లేకుండా ఒక ప్రతిపక్ష పార్టీలో ఉండే కోతుల విషయాన్ని పిల్లలు చాలా అందరితో కుటుంబీకంగా కలిపి ఒక చైతన్య రథం తీసుకొని యాత్ర చేసుకుంటూ వెళ్ళి మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ప్రతిపక్ష పార్టీ అని ఉంటేనే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా స్థానికులు ఎవరు కూడా వార్డు కౌన్సిలర్ చేయలేదు. ఒకటే అడుగుతాను ఈ సభాముఖంగా ఈ మీడియా ద్వారా, వార్డు కౌన్సిలర్ అంటే ఏం చేయాలి? ఎమ్మెల్యేనా, ఎంపీనా, ఎంపీటీసీనా, జెడ్పీటీసీనా, జిల్లా చైర్మన్ పదవా, quarter bank cooperative bank chairman పదవా? కాదు. వార్డు కౌన్సిలర్ అంటే ఈ వార్డుకు ఒక పెద్ద కొడుకు, మన ఇంటికి ఒక పెద్ద కొడుకుగా చేయాల్సిన బాధ్యత ఉంది. అంత తప్ప ఇంకేం నేను నేనైతే ఆశించేది అయితే నాకేదో చైర్మన్ వస్తుందని లేదా వైస్ చైర్మన్ వస్తుందని ఎలాంటి ప్రభావాలు లేవు, నాకు ఆలోచన కూడా లేదు. నేను ఒక నా మన రెండో వార్డు నా కుటుంబ సభ్యులకు సేవావృద్ధి పొంద సేవ చేయడం కోసం నేను ముందుకు వచ్చాను. ఇరవై ఐదు సంవత్సరాలు ఒక్కళ్ళు లేరు ఇక్కడ. మేమే ఫస్ట్ అడిగాం గత లాస్ట్ ఇయర్ కూడా, అప్పుడు వేరే వాటి నుంచి వచ్చి పెట్టారు. ఇప్పుడు కూడా కొంతమంది ఆశావాసులు వేరే వాటి నుంచి వచ్చి చేస్తున్నారు. దయచేసి ప్రజలు నమ్ముతావో నమ్మవద్దు, ఇది మీరు ఆలోచించండి. స్థానికుల్ని మీరు గెలిపించుకోండి, సేవకులుగా మీ ఉన్నారు. ధనికుడు వద్దు, గుణవంతుడు కావాలా, పాలకుడు వద్దు, సేవకుడు కావాలన్న ఒకే ఆలోచన నేను ఇది సభాముఖంగా చెప్తేస్తున్నాను.
ప్రధానంగా అంటే ఇప్పుడు మీరు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నారు కాబట్టి మీకు కేటాయించిన సింబల్ ఏంటి? ఓటర్ని మీరు మీ సింబల్ ద్వారా ఏం అడగదలుచుకున్నారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు సార్, చాలా సంతోషంగా ఉంది. నేను వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి నాకు సండ్ర గారు ఆశీస్సులు చేయడం జరిగింది. అనూహ్యంగా లాస్ట్లో ఎందుకు జరిగిందో నాకైతే తెలియదు. నేను ఇండిపెండెంట్ ఉండడం జరిగింది. ఇండిపెండెంట్ కూడా భగవంతుడు నాకు కుర్చీ గుర్తు ఇవ్వడం జరిగిందండి. వాస్తవంగా కూడా నేను చాలా హర్షించాను ఆ రోజున. ఎందుకంటే చాలామంది ప్రముఖులు, పెద్దలు, మిత్రులు, శ్రేయభిలాషులు మా రెండో వార్డు కుటుంబ సభ్యులు అన్నారు, నాన్న నువ్వు ఎంత కష్టపడ్డావో మాకు తెలుసు, నువ్వు సేవాభావంతో ఉన్నావు, నీకు భగవంతుడు కుర్చీ ఇచ్చాడంటే ఈ రెండో వార్డు ఒక వార్డు కౌన్సిలర్గా నీకు ఖాయమైనట్టు మేము భావిస్తున్నాము, మేమందరం మీకు అండగా ఉన్నాని మంచి ధైర్యం ఇచ్చారండి. ప్రతిరోజు కూడా జోషిస్తున్నారు నాకు. నేను అధైర్యపడే పని లేదు, నేను అధైర్యపడను, పడే అవసరం లేదు. నేనే చైర్మన్ ఆశించట్లేదు, వైస్ చైర్మన్ పదవి ఆలోచించట్లా. నేను ఈ వార్డు కౌన్సిలర్గా ఒక పెద్ద కొడుకు చేసే పోషణ నేను చేద్దామని ఉన్నాను. అదే భగవంతుడు ఇచ్చాడు. నేను ఇప్పుడు కూడా మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి.
అమ్మ మీరు చెప్పండి అమ్మ, అభ్యర్థిగా మీరు ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. అసలు ప్రజల దగ్గర నుంచి ఎటువంటి మీకు వినతులు వస్తున్నాయి, ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, ఎటువంటి భరోసా ఇస్తున్నారు మీరు ప్రజలకి?
బా డ్రైనేజీ సమస్య బాగుందండి. అవి చెప్తున్నారు. కోతుల బెడద ఒకటి చెప్తున్నారు.
లేదు కూడా
కోతులు కొంచెం మేము తగ్గించాము. మా మరో వార్డు ప్రజలతో కలిపి మేము తగ్గించుకున్నాం కొంచెం. ఇంకా బాగా ఉన్నాయి. కొంచెం ఇటువైపు వస్తున్నాయి. అవి కూడా చూడాలనుకుంటున్నాం. మాకు ఈ అవకాశం ఇస్తే తప్పకుండా చేద్దామని.
మీకు ఎటువంటి సింబల్ కేటాయించారు? మీరు ప్రజలకు మీ సింబల్ చెప్తూ మీ ఏమైనా అభ్యర్థిస్తారు?
మాకు కుర్చీ గుర్తిచ్చారు, చైర్ గుర్తిచ్చారు.
కుర్చీ గుర్తు ఇచ్చారు. ప్రజలను అదే మీ అమూల్యమైన ఓటు మా కుర్చీ గుర్తుకేసి మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతున్నాం, గుర్తించమని.
ఇది ఇక్కడ మాధురి మది గారు దంపతులు ఇద్దరు చెప్పేది. ప్రధానంగా పార్టీ నుంచి భంగపడ్డ వీళ్ళు పూర్తిగా బయటకు వచ్చేసి వార్డులో తగే పార్టీతోని పదవులతోని సంబంధం లేని సమయంలోనే వార్డు ప్రజలకు ఎంతో ఇక్కడ సేవ చేస్తూ వస్తున్నాము. ప్రధానంగా ఈ ప్రాంతంలో ఉన్న కోతుల బెడదని ప్రజల్ని కొంత ఉపశమనం కలిగించామని చెప్పుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అంటే ఈ రెండు అంటే పదవి కానీ పార్టీ అండగానీ లేని సందర్భంలోనే తను ఇక స్థానిక ప్రజల్ని వెంట పెట్టుకొని మున్సిపల్ ఆఫీస్కి ధర్నాగా వెళ్ళటం, అక్కడ దీక్షలు చేయటం, అక్కడ అధికారులని మేల్కొల్పి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న కోతుల బెడద ప్రధాన సమస్యను మేము చాలా వరకు సాల్వ్ చేసినాం. ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తారు, మాకు ఖచ్చితంగా ఓటు వేస్తారు, మాకు ప్రజల అండ ఉందని చెప్పేసి గంట పదంగా చెప్తున్నారు మాధురి మది గారు. సత్తుపల్లి.